Q nine news స్వాగతం. నిజామాబాద్ జిల్లా Nandipet మండలంలోని రైతులు పసుపు బోర్డు నిజామాబాద్ జిల్లాకు వచ్చినందుకు పసుపు బోర్డు ఇచ్చిన ప్రధానమంత్రి మోడీ గారికి, పట్టుబట్టి సాధించిన నిజామాబాద్ ఎంపీ అరవింద్ గారికి, పసుపు బోర్డు చైర్మన్ గంగారెడ్డి గారికి మహాకుంభమేళ ప్రయాగ్రాజ్లో శుభాకాంక్షలు తెలపడం జరిగింది. వారి ఫ్లెక్సీకి పవిత్ర నది త్రివేణి సంగమంలోని నీళ్లతో జలాభిషేకం చేశారు. కొన్ని దశాబ్దాల రైతన్నల కళ, ఎన్నో తరాలుగా నిజామాబాద్ పార్లమెంట్ పరిధిలోని రైతన్నల ఆవేదన, పసుపు బంగారాన్ని పండించే రైతన్నల కుటుంబాల్లో ఆనందం వెల్లివిరిసిన వేళ ఇది అని పసుపు బోర్డును ఇచ్చిన ప్రధాని నరేంద్ర మోడీ గారికి, నిజామాబాద్ జిల్లాలోనికి తీసుకువచ్చిన ఎంపీ ధర్మపురి అరవింద్ గారికి, జాతీయ పసుపు బోర్డు చైర్మన్ పల్లె గంగారెడ్డి గారికి, బీజేపీ ఓబీసీ జిల్లా I T cell convener Mangalarapu Naveen Ganga నదిలో గంగాజలంతో అభిషేకం చేయడం జరిగింది. ఇటీ కార్యక్రమంలో త్యాగ ప్రశాంత్, క్రాంతి, వంశీ, కృష్ణ తదితరులు పాల్గొన్నారు.
ప్రియతమ నేత ఎంపీ ధర్మపురి అరవింద్ గారికి కుంభమేళలో పుష్కరి స్నానం చేయిస్తున్నాము. అలాగే జాతీయ పసుపు బోర్డు అధ్యక్షులు మన పల్లె గంగన్న గారికి కూడా కుంభమేళలో గంగా స్నానం చేయిస్తున్నాము. జై శ్రీరామ్, భారత్ మాతా కీ అరవింద్ అన్న నాయకత్వం.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q nine news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.